నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో అధికారాన్ని కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి తెలంగాణలో ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు బీఆర్ఎస్లో పదవులు అనుభవించినటువంటి నేతలు కూడా ఒక్కొక్కరు పార్టీని వీడుతున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ నెలకొన్నటువంటి నేపథ్యం. మరోవైపు పార్లమెంట్ ఎన్నికలు కూడా సమీపిస్తుండడంతో నేతలంతా కూడా తమ దారి తాము చూసుకుంటున్నారని కూడా ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు ఇక దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే సామెత పక్కాగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నేతలకు అన్వయించుకోవచ్చని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాల్సినటువంటి నేతలంతా పక్క చూపులు చూస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. చాలామంది కాంగ్రెస్లోకి చేరిపోతున్నారు, మరోవైపు బీజేపీలోకి కూడా వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇక వారం రోజుల వ్యవధిలోనే ఇద్దరు ఎంపీలు బీజేపీ కండువా కూడా కప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇద్దరు సిట్టింగ్ ఎంపీలు, ఒకటి పోతుగంటి రాములు, మరోవైపు జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్. వీరి ఇరువురికి కూడా పోతుగంటి రాములకి బీజేపీ వాళ్ళ తనయుడికి, అట్లాగే బీబీ పాటిల్కి కూడా బీజేపీ పార్లమెంట్ టికెట్ కేటాయించినటువంటి పరిస్థితి. సో ఇక పార్టీకి రామ్ రామ్ చెప్పే నేతలు సంఖ్య పెరుగుతోంది. వారిద్దరు కూడా బీజేపీ కండువా కప్పుకోవడం జరిగిపోయింది. బీబీ పాటిల్కు అట్లాగే రాములు తనయుడు భరత్ కూడా ఇవాళ పార్లమెంట్ బరిలో బీజేపీ దింపుతోంది. సో ఇక వీరిద్దరు కూడా మొదటి జాబితాలో టికెట్ దక్కించుకుంటారని కూడా చెప్పాలి. మరోవైపు మరికొందరు నేతలు కూడా కొంత కాషాయ పార్టీ తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అవుతున్నట్లుగా జోరుగా తెలంగాణ రాజకీయాల్లో ప్రచారం జరుగుతోంది. సో ఒక్కరొక్కరుగా జారుకుంటున్నటువంటి నేపథ్యంలో నేతలు గతేడాది చివరిలో కూడా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల తర్వాత భారతీయ రాష్ట్ర సమితి పార్టీ ఓటమి పాలైంది. మరోవైపు మూడోసారి అధికారంలోకి వస్తామని భావించినటువంటి గులాబీ పార్టీ అంచనాలు కూడా కొంత తలకిందులైనటువంటి పరిస్థితి గత అసెంబ్లీ ఎన్నికల్లో. సో ఇక మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయమంటూ కూడా కొందరు నేతలు ఇప్పటికే పెద్ద ఎత్తున అంచనాలు వేసుకుంటున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకత పెరిగిందని కేసీఆర్ స్వయంగా చెప్తున్నాడు. కేసీఆర్ మూడోసారి గెలుస్తామని చెప్పడంతో ఇతర పార్టీ నుంచి కూడా పలువురు నేతలందరూ కూడా ముందు వెనుక ఆలోచించకుండా కారు ఎక్కేశారు అప్పట్లో. అయితే గులాబీ పార్టీ కొంత ఓవర్లోడ్ అని తెలిసినా అధికారంలోకి వస్తే పదవులు వస్తాయన్న ఆశతో పింక్ కండువా కప్పుకున్నారు ఎన్నికల ముందు. అయితే ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో రాజకీయ పరిణామాలు చకచక వేగంగా తెలంగాణలో మారిపోతున్నాయని చెప్పాలి. పార్టీ అధికారంలోకి ఉన్నటువంటి సమయంలో అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ పదవులు అనుభవించినటువంటి నేతలు ఒక్కరొక్కరుగా మెల్లమెల్లగా పార్టీకి ఇవాళ గుడ్ బై చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవైపు కేంద్రం, మరోవైపు రాష్ట్రంలో అధికారం, రెండిట్లో కూడా అంటే కేంద్రంలో అధికారం లేదు, రాష్ట్రంలో అధికారం లేదు. సో ఇక అధికారం ఉన్నటువంటి పార్టీలకే ఇవాళ నేతలు జంప్ కొట్టేందుకు కొంత ఎక్కువ శాతం ఇంట్రెస్ట్ చూపుతారు. మరోవైపు ఒకవేళ సరే జంప్ కొడితే కొట్టారు, ఎందుకంటే అధికార పార్టీలో పదవులు వస్తాయని ఆశతో పోయినప్పటికీ కూడా పోయే వారిని కనీసం బుజ్జగించే పనులు కూడా కేసీఆర్ లేనట్టుగా చెప్పుకోవాలి. మరోవైపు ఆయన బుజ్జగించకూడదని నిర్ణయించుకున్నారు, మరోవైపు చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు ఎంపీలు బీజేపీలో చేరడం, అంతకుముందు వరుసగా ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలామంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం కావడం. సో ఇక ఇది ఈ అంశాలతోటే కారు పార్టీలో కలవరం మొదలైనట్లు కూడా కొంత అర్థం చేసుకోవాలి. అయితే ఇక ముందు కూడా వలసలు ఇలాగే కొనసాగుతాయని చర్చ కూడా ప్రముఖంగా బీఆర్ఎస్ పార్టీలో మొదలైంది. మరోవైపు పార్లమెంట్ స్థానిక సంస్థల ఎన్నికల ముగిసే వరకు కూడా పెద్ద ఎత్తున వలసలు పెరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీలకు అనే సమాచారం అందుతుంది. మరోవైపు ఏ స్థాయికి ఈ వలసలు చేరుకుంటాయనేది మాత్రం కొంత చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు ఎమ్మెల్యేలు కూడా కొంత గేట్స్ కాంగ్రెస్ పార్టీ ఓపెన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ముహూర్తం ఫిక్స్ అయినట్టు కూడా కొంత ప్రచారం జరుగుతుంది. తాజాగా పలువురు ఎమ్మెల్యేలు కూడా ఇతర పార్టీలకు వెళ్తారన్న ప్రచారం జోరుగా సాగుతుండడంతో అధికారంలో ఉన్నప్పుడు పదవులు ఎంజాయ్ చేసినటువంటి నేతలు గులాబీ పార్టీ గుడ్ బై చెప్తున్నారు. ఇవాళ తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు. అయితే ఎంతమంది నేతలు వెళ్తున్నా బీఆర్ఎస్ హైకమాండ్ మాత్రం పెద్దగా ఆశించినటువంటి మేర స్పందించడం లేదు, కొంత ఆందోళన అధిష్టానంలో కల్పించడం లేదు. దీనికి కారణాలు ఉన్నాయని కూడా సొంత పార్టీ నేతలు చెప్తున్నారు. పార్టీ వీడ నేతల్ని బుజ్జగించాల్సినటువంటి అవసరం లేదని, ఇవాళ అధికారం లేనప్పుడు పార్టీలో కొనసాగే ఆలోచన లేనటువంటి నేతలను పట్టించుకునే పరిస్థితి కూడా లేదనేది కూడా ఇవాళ బీఆర్ఎస్లో ఉన్నటువంటి మాట. సో ఇక బయటకు పోతే మంచిదనే యోచనలోనే ఇవాళ హైకమాండ్ కూడా వాళ్ళందరి పట్ల ఉంది అనే భావన ఇవాళ వినిపిస్తుంది. మరోవైపు పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఇక్కడే కొనసాగాలని అనుకుంటే మంచిది కాదని, లేదు బయటికి వెళ్తామంటే ఇంకా మంచిదంటూ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నారు కేసీఆర్ అండ్ కో అధిష్టాన పెద్దలందరూ కూడా. సో ఇది ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో తాజాగా నెలకొన్నటువంటి పరిస్థితి. పోతున్నటువంటి నేతలందరినీ కూడా ఎవరిని పట్టించుకునే పరిస్థితి లేదు. మరోవైపు పార్లమెంట్ లక్ష్యంగానే పార్టీలో ఉన్నటువంటి నేతలు కార్యకర్తలతోటి స్వయంగా కేసీఆర్ రంగంలో దిగి రోజుకు ఒక రెండు నియోజకవర్గాల చొప్పున పెద్ద ఎత్తున వారందరిలో భరోసా నింపి పార్లమెంట్లో మెజార్టీ స్థానాలు కొల్లగొట్టడమే లక్ష్యంగా కేసీఆర్ అడుగులైతే రాజకీయంగా వేస్తున్నారు. For more videos please watch hashtag U.